పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు... పరగి నానా విద్యల బలవంతుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు... పరగి నానా విద్యల బలవంతుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్తసుల పాలిటి రణరంగ శూరుడు... వెక్కసపు ఏకాంగ వీరుడు... రక్తసుల పాలిటి రణరంగ ధీరుడు... వెక్కసపు ఏకాంగ వీరుడు... దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు... దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు... అక్కజమైనట్టి ఆకారుడు... దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు... అక్కజమైనట్టి ఆకారుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు... పరగి నానా విద్యల బలవంతుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు... బలు కపికుల సార్వభౌముడు... లలిమీరిన ఎట్టి లావుల భీముడు... బలు కపికుల సార్వభౌముడు... నెలకొన్న లంకా నిర్ధూమధాముడు... నెలకొన్న లంకా నిర్ధూమధాముడు... తలపున శ్రీరామునాత్మా రాముడు... నెలకొన్న లంకా నిర్ధూమధాముడు... తలపున శ్రీరామునాత్మా రాముడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు... పరగి నానా విద్యల బలవంతుడు... పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు... భావింపగల తప ఫల పుణ్యుడు... దేవ కార్యముల దిక్కు వరేణ్యుడు... భావింపగల తప ఫల పుణ్యుడు... శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు...
శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు.